అందరు నమస్కారం. జగన్మోహన్ రెడ్డి ఇన్ని రోజులు ఆంధ్రజ్యోతి పేపర్ చదవద్దు, ఈనాడు పేపర్ చదవద్దు, ఏబిఎన్ ఛానల్ చూడొద్దు, ఈటీవీ చూడొద్దు అంటా ఉంటే ఈయనకు ఓటం భయం పట్టుకుంది, అందుకే చూడొద్దు అంటున్నాడు అనుకున్న ప్రజల్ని. కాకపోతే అర్థమైంది ఏంటంటే అంటే తీరా ఈయనకు ఓటం భయం కాదు, ఈ ఛానళ్ళు ఈ న్యూస్ పేపర్లు చదివితే వాళ్ళ పార్టీకి వేసే పార్టీ నాయకులు కూడా ఓట్లు వేయరేమో, డిపాజిట్లు రావేమో అని చెప్పి భయం పట్టుకున్నట్టుంది. అందుకే అనుకుంటా ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడుతున్నాడు, పనికిమాలిన స్టేట్మెంట్లు ఇస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఈరోజు సాక్షి పేపర్లో అవ్వచ్చు, సాక్షి ఛానల్ అవ్వచ్చు, TV9లో అవ్వచ్చు, ఎన్టీవీలో అవ్వచ్చు, వాళ్ళు ప్రచురిస్తున్న కథనాలు చూస్తే నిజంగా ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నారో, వాళ్ళు ఎంత భ్రమ పెట్టాలని ప్రయత్నిస్తున్నారో అని అర్థమవుతుంది మనకి. ఎందుకంటే ఈ రోజు కొన్నిసార్లు కొన్ని న్యూస్ చదివా సాక్షి ఛానల్లో, సాక్షి టీవీలో, జస్ట్ చూద్దాం ఏం రాస్తున్నారా అని. వాళ్ళు వండు ఆరుస్తున్న కథనాలు ఏంట్రా అంటే తెలుగుదేశంలో ఆగని మంటలు అని ఒక స్టేట్మెంట్ అంట. ఇంకొక స్టేట్మెంట్ ఏమో ఓటం భయంతోనే బీజేపీతో తెలుగుదేశం janasena పొత్తు. ఇంకోటేమో మహిళా నేతల్ని వంచనకి గురి చేసిన చంద్రబాబు, డ్రగ్స్ కేసులో తెలుగుదేశం పార్టీ కీలక నేతలు తెలుగుదేశం పార్టీ. ఇంకొకటేమో బాబు చేతిలోనే janasena పార్టీ నాయకులు జీవిత భవితర్యం, మళ్ళీ సీఎం జగనే అంటున్న నేషనల్ సర్వేలు. సో ఇట్లాంటి న్యూస్ రాస్తున్నారు వాళ్ళ ఛానళ్లలో, వాళ్ళ టీవీలో. అంటే వీళ్ళు ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారో, ఎంత భయపడుతున్నారో అర్థం చేసుకోవాలా. జగన్మోహన్ రెడ్డికి కేవలం ఈరోజు రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితుల్లో గెలిచే పరిస్థితి లేదు, డిపాజిట్లు గల్లంతవుతాయి, వైఎస్ఆర్సీపీ భూస్థాపితం అయిపోతుందని అర్థం అయిపోయింది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా కనీసం వాళ్ళ పార్టీలో ఉన్న సానుభూతి పరులైన వాళ్ళ పార్టీ సింపథైజర్స్ అయినా ఓటు వేయించుకోవాలా, వాళ్ళు కూడా బయటికి పోకుండా చూసుకోవాలా అనే కుట్రపు ఆలోచనతోనే ఈరోజు ఇలాంటి కథనాలు రాస్తున్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మా పార్టీలో అలకలు, మా పార్టీలో అసమ్మతి వర్గం ఉందో లేదో మాకు తెలియదు, కానీ నీకేమైనా తెలుసా మాకు తెలీదు. ఈరోజైతే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, janasena అందరు కలిసి పనిచేస్తున్నాం. టీడీపీ ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది రాష్ట్రంలో. తెలుగుదేశం పార్టీ అలాగే బీజేపీ, janasena ఉమ్మడి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మళ్ళీ పురోగతి దిశలో పయనిస్తారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. నువ్వు ఇట్లాంటి బేకారు మాటలు, ఇట్లాంటి పనికి మాలిన స్టేట్మెంట్లు మీ పేపర్లో రాయించుకొని మీ పార్టీ నాయకుల్ని భ్రమ పెట్టుకుంటామేమో కానీ సామాన్య ప్రజలనైతే మభ్యపెట్టలేవు. సామాన్య ప్రజలైతే నమ్మే పరిస్థితి కూడా లేదు ఖచ్చితంగా, అదైతే తెలుసు అందరికీ. సో నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎంతమంది జనాల్ని అడకదిన్నా, ఎంతమంది జనాల్ని నువ్వు సాక్షి పేపర్ చదవండి, సాక్షి ఛానలే చూడండి అని చెప్పినా, ఈరోజు సాక్షి టీఆర్పీ రేటింగ్ ఏందో, సాక్షి పేపర్ డిస్ట్రిబ్యూషన్ కౌంట్ ఏందో అందరికి తెలుసు. నువ్వు ఎంతమంది వాలంటీర్లకు పేపర్లు ఇచ్చి పంచుతున్నావో, ఎంతమంది వాలంటీర్ని భ్రమలో పెట్టి వాళ్ళ దగ్గర పేపర్లు డిస్ట్రిబ్యూట్ చేసి ప్రజల్ని ఎట్లయినా కూడా సాక్షి పేపర్ చదివించాలని ప్రయత్నం చేస్తున్నావో కూడా చూస్తున్నావు. నీ అరాచక పాలనకి, దుర్మార్గపు ఆలోచనలకి చరణగీతం పాడే సమయం అయితే దగ్గరకు వచ్చింది. నువ్వు ఇంకా బ్యాగ్ సర్దుకొని అస్సాం పోవడానికి రెడీగా ఉండవు.